అండి అందరికీ. నేను welcome back my channel. నేను మీ హిమ, Mars garden world ఛానల్కి welcome back అండి. ఈరోజు వీడియోలో క్యారెట్ బీట్రూట్ పొటాటో ఫ్రై అండి. ఒక రెండు మూడు క్యారెట్లు, ఒక బీట్రూటు, ఒక బంగాళదుంప మీడియం సైజు తీసుకున్నాను. ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని శనగపప్పు, మినప్పప్పు, కరివేపాకు, ఒక పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకొని, ఒక చిన్న ఉల్లిపాయ అయితే కట్ చేసేసుకొని వేసేసుకొని ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు చక్కగా దోరగా ఫ్రై చేసేసుకోవాలండి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీట్రూట్, క్యారెట్, పొటాటో మూడు కలిపి ఒకసారి వేసేసుకోవాలి. వేసేసుకొని ఇలా కలుపుకుంటూ చక్కగా దగ్గరికి అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మధ్యలో ఒకసారి ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఒక స్పూను, ఒక టేబుల్ స్పూను ఉప్పు రుచికి సరిపడా వేసుకోండి. కొందరికి ఇష్టం ఉండదు ఉప్పు ఎక్కువైతే. కారం ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడే కాదు, బాగా మగ్గిన తర్వాత వేసుకుంటే సరిపోతుంది. నా క్లిప్పింగ్ అయితే మిస్ అయిందండి. ఇది చక్కగా దగ్గరికి అయ్యే వరకు వేసుకుంటే, వేయించుకుంటే చాలా టేస్ట్ వస్తుంది. పిల్లలు లంచ్ బాక్స్లోకి ఈజీగా సింపుల్గా అయితే చక్కగా ఇలా రెడీ చేసేసుకుంటే చాలా చాలా టేస్ట్గా బాగుంటుందండి. పిల్లలు అయితే కలర్ఫుల్గా చాలా ఇష్టపడతారు. ఇప్పుడు ఇదంతా ఒకసారి ఇలాగా మగ్గిపోయి దగ్గరికి అయితే అయిపోయింది. దీంట్లో ఉప్పు కారం అయితే రుచికి సరిపడా యాడ్ చేసేసుకున్నాము. ఒక అర స్పూను ఉప్పు, ఒక స్పూను కారం అయితే యాడ్ చేసేసుకోండి, సరిపోతుంది. చాలా బాగుంటుంది. మసాలాలు అలాంటివి ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇది పిల్లలకి బీట్రూట్ ఫ్రై అనేది చాలామంది తినరు. ఇలా పొటాటో, క్యారెట్, బీట్రూట్ కలిపి వేయించుకోండి, చాలా ఇష్టంగా తింటారు. సింపుల్ అండ్ ఈజీగా beetroot carrot potato fry అయితే రెడీ అయిపోయింది. పిల్లలకి లంచ్ బాక్స్లోకి చక్కగా ఇలా చేసి పెట్టేసేయండి, చాలా ఇష్టంగా తింటారు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసుకోండి. మీరు కూడా తయారు చేసి నాకు ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి ఈ రెసిపీ.